నుంచి ఆ, రెండు విషయాలు నేను కోరుకుంటున్నానండి ప్రజాప్రతినిధులకి మరియు ఆ, వారి ద్వారా గ్రామ ప్రజలందరికీ కూడాను. పోలీసు వారి నుండి ఆ, మీకు ఎలవెలలా సహాయ సహకారాలు ఉంటాయి. అట్ the same time మీరు కూడా, మేము ఇది చాలా పెద్ద మండలం, ఆ, ముప్పై మూడు పంచాయతీలు ఆ, దాటి ఇంకెక్కువ గ్రామాలు ఉన్నాయి. ఒక ఇంటిమేషన్ ప్రతిదానికి మేము ఒక కానిస్టేబుల్ కానీ మ్యాన్ పవర్ని యూజ్ చేసి పంపించడానికి చాలా లాంగ్ అవుతుంది. కాబట్టి ప్రజాప్రతినిధులు, పెద్దలు అందరికీ మనం ఏంటంటే ఫోన్ చేయగానే ఒక ఎంతో బాధతో అక్కడ నుండి ఒక ఆటో కట్టుకొని లేదా ఒక సమస్య తెలియపరచుకోవడానికి ఆ, పోలీస్ స్టేషన్కి వస్తారు. ఆ వస్తున్నప్పుడు మేము వాళ్ళకి మీరు ఫోన్ చేసి, మీ ప్రజాప్రతినిధులు ఫోన్ చేసి కొద్దిగా పంపించండి అనగానే త్వరగా వీలైనంత త్వరగా పంపిస్తే కంప్లైంట్ బాధితుడికి మరియు అవతల వాళ్ళకి కూడా మేము ఇమీడియట్ పరిష్కారం చేసి ఆ సిచ్యువేషన్ పెద్దది అవ్వకుండా, లా అండ్ ఆర్డర్ బ్రేక్ అవ్వకుండా కోఆపరేట్ చేయడంలో మీ పెద్దలందరి నుండి మా పోలీసు వారి సహకారం కోరుకుంటున్నాం. అదేవిధంగా మేము ఇస్తున్న మాట ఏంటంటే, సమస్య అనేది గ్రామంలో వచ్చినప్పుడు ఆ గ్రామస్తుల మధ్యన వాళ్ళకి జడ్జిమెంట్ అనేది మీ గ్రామ పెద్దలే జడ్జిలు నా దృష్టిలో. ఎందుకంటే ఆ వ్యవస్థ ఉన్న ఉన్నా సరే వాళ్ళు పోలీస్ స్టేషన్కి వచ్చి కోర్టుకు వెళ్ళి వాళ్ళ ఆర్థికంగా వాళ్ళ టైం కూడా చాలా స్పెండ్ చేసుకుని అంత దూరం వెళ్ళి వాళ్ళ వ్యయ ప్రయాసాలు కుదుర్చుకొని తర్వాత ఎప్పుడో న్యాయం జరగకుండా గ్రామ పెద్దల్లో ఖచ్చితంగా వాళ్ళకి న్యాయం జరుగుతుంది. కాబట్టి నేను మీ పెద్దలందరికీ గౌరవించి మీ ద్వారా ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తాను. అక్కడ అవని పక్షంలో చట్టం తన పని మా పద్ధతుల ద్వారా మేము చేసుకుని వెళ్తాం. కాబట్టి మా ఆ, పోలీస్ శాఖ మీకు సహకరించి కోఆపరేట్ చేయవలసిందిగా కోరుతుంటూ, రానున్న అంటే నాదేంటంటే నాది ఎప్పుడూ ఒక నేను స్పోర్ట్స్ కోటాలో సెలెక్ట్ అయ్యాను కాబట్టి స్పోర్ట్స్ ఫ్రీగా కోచింగ్ ఇస్తాను. అట్ the same time మీ గ్రామస్తుల్లో యువకులు ఉద్యోగాల కోసం ప్రయత్నం చేస్తున్న యువకులు ఎవరు ఉంటే రైల్వేస్లో యాభై వేల పోస్టులు పడ్డాయి. యాభై వేల పోస్టుల్లో మన నాతవరం మండలం నుండి ఒక్కలైనా జాబ్ రైల్వేస్లోకి వెళ్ళగలిగితే ఈ రానున్న మూడు నెలల్లో ఇంకా ఆరు నెలల్లో కానిస్టేబుల్స్ ఎస్ఎస్ పడతాయి. ఒక్కరు ఎంప్లాయ్మెంట్ వచ్చినా ఒక కుటుంబం నిలబడుతుంది, ఒక ఊరు ఒక అతను ఆదర్శంగా మారి ఊర్లో యువకులందరికీ ఒక స్ఫూర్తి వస్తుంది. కాబట్టి యువత చెడు వ్యసనాలకు వెళ్లకుండా మా తరపు నుండి మేము ఫ్రెండ్లీ పోలీస్ భాగంగా వాళ్ళకి ఫ్రీగా అన్ని మేము ఇస్తాం. అన్ని విధంగా కోచింగ్ ఇచ్చి బయట నుండి నా ఫ్రెండ్స్ని తెప్పించి చేస్తాం. కాబట్టి ఆ విధంగా యువత చెడు వ్యసనానికి చెడు మార్గాలకు లేకుండా సక్రమైన మార్గం వెళ్ళడానికి మీ పెద్దలందరి నుండి అధికారుల నుండి కూడా సహకారం కోరుకుంటూ కొద్దిగా అనివార్య కారణంలో బయటికి వెళ్ళాలి. ఈ అవకాశం ఇచ్చిన అఫీషియల్స్ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతుంటూ.